Welcome to our channel. నేను నవీన్. సినిమా హిట్ అవ్వాలని ప్రతి ఒక్కరూ భగవంతునికి కొబ్బరికాయ కొట్టే సినిమా స్టార్ట్ చేస్తారు. అయితే రిలీజ్ అయ్యే డేట్ వరకు బెడ్ మీద పేషెంట్కున్నంత టెన్షన్ కూడా క్యారీ చేస్తూ ఉంటారు. కానీ ప్రస్తుత కాలంలో చూస్తుంటే సినిమా హిట్ అయిన తర్వాత కలెక్షన్లు చూసి వారోలేక కొన్ని ఇబ్బందులు పెడుతూ ఇబ్బందులకి గురి చేస్తూ కోట్ల వరకు కూడా తీసుకెళ్తున్న వైనం చూస్తున్నాం. ప్రస్తుతం ఆ ఇబ్బంది ఏ సినిమాకి వచ్చింది, ఆ వివరాలు మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో సినిమా ముందు ఇబ్బందులు అనేవి కామన్ అయిపోయినాయి ప్రస్తుతం రోజుల్లో. ఎందుకంటే ఈర్ష్య, అసూయ, లేకపోతే వాడు మనకన్నా ఎదిగిపోతున్నాడు అనేది సినిమాలో రాజకీయాలు ఎక్కువైపోయినాయి. అయితే ప్రస్తుతం అది నెక్స్ట్ నయా ట్రెండ్ అన్నట్టుగా రిలీజ్ అయిన తర్వాత కూడా కష్టాలు తప్పట్లేదట కొన్ని సినిమాలకి. ఆ కొన్ని సినిమాలు ఏంటండి, ప్రస్తుతం అంత ఇబ్బందికి గురి చేస్తున్న అంశం ఏమిటి?
అంటే సినిమా రిలీజ్ కాకుండాను కష్టాలు వస్తున్నాయి. అది జననాయకుడి విషయంలో జరిగింది. ఆ సినిమా రిలీజ్ కాలేదు, ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు, దీని వెనకాల అసలు ఎవరి పాత్ర ఉందో కూడా తెలియదు. అది కష్టాలే. సినిమా టికెట్ల రేట్లు పెంచుకుంటూ మొన్న మనశంకర్ వరప్రసాద్కి జీవో వచ్చింది, హోంశాఖ
గ్రీన్ మ్యాట్ వేశారు.
వేశారు. దాని మీద సినిమాటోగ్రఫీ మంత్రి కూడా కొంత నన్ను సంప్రదించకుండానే ఇచ్చేశారు అనేది ఆయన వెళ్ళడం, ఏ రకరకాల వచ్చిన టాక్స్. అదేమో కానీ ఇట్లా అదనపుగా 42 కోట్లు వచ్చినాయని చెప్పేసి ఒక పిటిషన్ దాఖలు అవడంతో ముందు ఆ 42 సంబంధించిన లెక్కలు ఇవ్వండి అంటూ హైకోర్టు చెప్పడం జరిగింది. అదనంగా టికెట్ల రేట్లు పెంచుకోవడం వల్ల అదనపు ఆదాయం వచ్చింది కదా, GST వివరాలు ఆ వివరాలన్నీ మాకు సబ్మిట్ చేయండి అని. ఇలా ఉన్నప్పుడు మరి నిర్మాతల పరిస్థితి ఏంటి? ప్రతి దాంట్లోనూ ఈ తరహాలో ఇటు పక్కన కోర్టుల పరంగా ఇబ్బందులు, ఓ పక్క టికెట్ల రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్స్ కోసం తిరగటాలు. నిర్మాతగా పుట్టడం ఎంత ఇబ్బందికరమో నిర్మాతగా మారిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ సాధక బాధకాలన్నీ ఒకటి కాదు రెండు కాదు, అటు ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు ఉంటాయి. సినిమా పూర్తి కావటానికి లేట్ అవుతూ ఉంటేనేమో వడ్డీలు వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. అది కోర్టులో ఫైనాన్షియల్ కోర్టులో కేసులు వేయటాలు జరుగుతూ ఉంటుంది ఒక పక్క. టికెట్లు రేట్లు పెంచుకుంటేనేమో మళ్ళీ దాన్ని సవాల్ చేస్తూ పిటిషన్లో ఓ పక్క, కోర్టు దీంట్లో ఇన్వాల్వ్ అవడం ఒక పక్క, సెన్సార్ చేయకపోవడం ఒక పక్క. సినిమా కష్టాలు అంటాం కదా, ఆ తరహాలోనే ఇప్పుడు సినిమా రిలీజ్ కష్టాల్లాగా ఉందండి ఇది. రిలీజ్ అయిన తర్వాత కష్టాలే, రిలీజ్ కాకుండాను కష్టాలే.
సో సినిమా రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఆ నొప్పి ఎలా ఉంటుందంటే పురిటి నొప్పి అని అంటాం. పురిటి నొప్పులు రాకుండానే ఇంజక్షన్లతో నొప్పులు రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటున్నానంటే ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ సినిమా రిలీజ్ అయినా అవ్వక ముందు కానీ అది డైరెక్ట్గా కోర్టే చూస్తుంది. అంటే రాజకీయంగా సినిమా అనే ఆ వలయాన్ని కుదించి చేతిలోకి తెచ్చుకోవాలన్న ప్రయత్నం జరుగుతుందన్న మాటలు మనం ప్రత్యేకంగా వింటూ ఉన్నాం. ఒకవేళ ఆ యాంగిల్లో చూస్తే అది వాస్తవమేనా?
100% నిజమండి. ఎందుకంటే ఇక్కడ సినిమాలో రాజకీయాలు ఏకమైపోయినాయి.
ఇప్పుడు ఒక టికెట్ల రేట్లు పెంచుకోవడం తప్ప ఒప్ప అనేది ఒక వేరే విషయం. ఆ పెంచుకునే విషయంలో అది కూడా ప్రాపర్గా జరగట్లా. ఇప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి ఇవ్వాల్సిన పర్మిషన్స్ ఏకంగా ముఖ్యమంత్రి దాకా వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వాళ్ళకన్నా పరిచయాలతో. అది కూడా కంటగింపు అవుతుంది. జీవోలు రావడం లేట్ అవుతుంది, బుక్ my show open అవ్వడం లేట్ అవుతుంది. మొన్న రాజ్యసభ విషయంలో చూసాం, అసలు ఇదిగో వస్తుంది ఆ రేట్లు, అక్కడ తెలంగాణ ఏపీలో తొందరగా వచ్చేసిన పర్మిషన్స్ ఇక్కడ రావట్లా. ఇలా రకరకాల సమస్యలండి. ఇప్పుడు సినిమా వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉంటాయి అని అనుకుంటూ ఉంటారు. నిజంగా నిర్మాతల దగ్గర ఏమో డబ్బులు ఉండవు. యాక్ట్ చేసిన హీరోల దగ్గర ఉంటాయి, డైరెక్ట్ చేసిన డైరెక్టర్ల దగ్గర ఉంటాయి డబ్బులు, టెక్నీషియన్ల దగ్గర డబ్బులు ఉంటాయి. నిర్మాత దగ్గర ఏమో అప్పులు చేసి సినిమాలు చేయటమే, వాళ్ళు గొప్పల కోసం సినిమాలు చేయడం తప్పితే వేరే ఏమీ కాదు. కానీ ఈ సినిమా ద్వారా సంపాదించేస్తున్నారు. మనకి 350 కోట్లు వచ్చినాయి ఇప్పుడు మనశంకర వరప్రసాద్కి. నిజానికి 350 కోట్లలో ఇప్పుడు 18% GST తీసేయాలి కదా, మరి థియేటర్ రెంటల్స్ తీసేయాలా, డిస్ట్రిబ్యూటర్ మరి ఎన్ఆర్ఐ అయితే ఎన్ఆర్ఐ ఆ షేరు ఆ 20% ఏదో ఉంటుంది, ఇవన్నీ తీసేయాలా, థియేటర్ రెంట్ ఇవన్నీ పోతే ఎంత అవుతుంది? 350 కోట్లలో
మార్కెటింగు, పబ్లిసిటీ,
ఇవన్నీ తీస్తే 150 కోట్లు కూడా ఉండవు నెట్కి వచ్చేసరికి. గ్రాస్ కలెక్షన్ చెప్పుకుని అబ్బా 350 కోట్లు వచ్చినాయి అంట అంటూ ఉంటారు,
అసలు సినిమాకి పెట్టిన ఖర్చు, సెట్టింగ్స్ కానీ, ఫుడ్ కానీ, ప్రొడక్షన్ కానీ.
ఇవన్నీ చెప్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు కూడా నెట్ చెప్తే బాగుంటుంది, కానీ గొప్పల కోసం నిర్మాతలే ఇవి చెప్పుకుంటారు. స్టార్టింగ్లో వాళ్ళే రిలీజ్ చేసేస్తారు పోస్టర్లు. ఇవి నమ్మొద్దని కొంతమంది నిర్మాతలు చెప్తున్నారు కదా, మేమేదో చేసుకుంటున్నాం, మా తిప్పలు మేము పడుతున్నాము, మేము 300 కోట్లు వచ్చి నేను పోస్టర్ రిలీజ్ చేసినంత మాత్రం మీరు నమ్మాల్సిన అవసరం లేదని మళ్ళీ నాగవంశీ గారు మొన్న చెప్పారు కదా ఇట్లాంటివన్నీ. ఇదేంటంటే ఒక జిమ్మిక్లు, ఇవన్నీ పబ్లిసిటీ స్టంట్ అన్నమాట. ఇవి ఇంత వచ్చి నేను చెప్పడం, నెట్ పెట్టుకోవచ్చు కాకపోయినా వాళ్ళు నెట్ పెట్టరు, గ్రాస్ పెడతారు. అంటే జనాలు అబ్బా ఇన్ని కోట్లు వచ్చినాయి, పెద్ద పెద్ద హిట్ అంట, పదండి దానికి వెళ్దాం అంటారు.
అంటే పాజిటివ్ టాక్ క్రియేట్ చేసి ప్రేక్షకులు ఇంకా రాబట్టడానికి.
మైండ్ గేమ్ అంతే కదా మరి.
కానీ ఈ ఏదైతే ఈ పెద్ద ఒక అప్డేట్ లాగా చూస్తామో, ఒక మాట బయటకు వస్తుందో, ఇది పట్టుకొని కోర్టులకు వెళ్ళిపోతున్నారు. సో అసలు కారణం అదే అంటారా?
అదే అంటే ఒకటి టికెట్ల రేట్ల పెంపుదల మీద భిన్న అభిప్రాయాలు ఉన్నాయండి. ఒకప్పుడు మరీ తక్కువ ఉన్నప్పుడు అక్కడ జరిగినప్పుడు ఆందోళన జరిగినాయి, ఇంత తక్కువ రేట్లు అంటే గిట్టుబాటు కాదని చెప్పారు. అసలు ఈ డబ్బులంతా ఎట్టిపోతుందనే లెక్కలు వేసుకుంటే ఇప్పుడు వచ్చే కోట్లు ఎంతో కొంత వస్తున్నాయి కదా, సపోజు ఈ డబ్బంతా ఎట్టిపోతుంది, నిర్మాతలకి ఎంత చేరుతుంది అనే లెక్కలు తీసే కోణంలో ఎవరైనా ఆలోచిస్తున్నారా? అసలు నిర్మాతకి ఇంటికి తీసుకెళ్తున్న డబ్బులు ఎంత, బయట ఎవరెవరి దగ్గరికి వెళ్తున్న డబ్బులు ఎంత లెక్కలు తీస్తే చాలా బండారాలు బయటపడతాయి.
అసలు ఎవరైతే ప్రొడ్యూసర్లు ఉన్నారో వాళ్ళు ఆ జేబులకి చిల్లులే ఉంటాయంట కదండి, పైన ఇటు కింద నుంచి పోవటమేనంటగా.
నిజమే అది. ఇప్పుడు అందుకే నిర్మాతలు ఎక్కువ మంది లేరు. ఇప్పుడు వాళ్ళు ఏదో ప్రెస్టేజ్తో సినిమాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు 4 సంస్థలు తీస్తుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ ఒకటి, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు ఒకటి, మైత్రి వాళ్ళు ఒకటి, దిల్ రాజు గారు ఒకళ్ళు, అటు గీతా ఆర్ట్స్ వాళ్ళు ఒకళ్ళు. గతంలో సినిమాలు తీసిన మరి సురేష్ ప్రొడక్షన్ వాళ్ళు తీయట్లేదు, అన్నపూర్ణ వాళ్ళు వెనకబడిపోయారు. మరి ఎందుకు చేయట్లేదంటే ఇట్లా ఉండి సినిమాలు తగ్గిపోయినాయి, తీయటం తగ్గిపోయింది. మధ్యలో ఈ కోర్టులు ఇన్వాల్వ్ అవటం. ఇప్పుడు చూడండి, అదనంగా 42 కోట్లు వచ్చినాయంటే 42 కోట్లకి లెక్కలు చెప్పాలట, GST చెప్పాలంట.
అది నార్మల్గా గొప్ప కోసం చెప్పారు. ఇప్పుడు 42 కోట్లు తేవాల్సిందేగా, లేకపోతే పరువు అన్నా పోతుంది కదా.
అదే
అబద్ధాలు చెప్పి సినిమాలు నడిపిస్తున్నా పరువు అన్నా పోతుంది, ఓకే అంటే డబ్బన్నా పోతుంది. ఇప్పుడు ఈ రెండింటి మధ్యన సంకటమైనటువంటి సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తారు?
అలాగే ఉందండి ఇప్పుడు నిర్మాతల పరిస్థితి. ఇది నిజం చెప్పాలంటే హిట్ వచ్చిన కోర్టులో గెలిచిన వాడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడు, ఓడిపోయినాడు అక్కడ ఏడుస్తాడని సామెత ఉంది కదా. 100% నిర్మాతలకు అది వర్తిస్తుంది.
కానీ ప్రస్తుత కాలంలో ఏడుస్తూనే వస్తున్నారు, ఏడుస్తూనే వెళ్తున్నారట కదండి, నవ్వు అనేది కనిపించ.
అదే ఇప్పుడు KVN సంస్థ ఉంది కన్నడంలో, బాగా పెద్ద నిర్మాణ సంస్థ. ఈ మధ్యన చాలా సినిమాలు చేస్తున్నారు వాళ్ళు. పక్కన మరి చిరంజీవి గారితో సినిమా చేస్తున్నారు. ఇప్పుడు జననాయకుడేమో సినిమా రిలీజ్ కావట్లా. ఒక సినిమా రిలీజ్ అయితే వాళ్ళు బయటపడతారు. ఇప్పుడు నిర్మాతలు వచ్చినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది కదా. కొత్త నిర్మాతలు ఏమొస్తారు, ఇలా జరుగుతుంటే కొత్త వాళ్ళు భయపడతారుగా ముందు సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టాలంటే. ఓ పక్క కోర్టులో సమస్యలు, ఇవన్నీ వార్తలు చూస్తే అందరూ భయపడిపోయి తీటాకు రారు. 24 క్రాఫ్ట్స్లో చాలా వేలాది మంది కార్మికులు బతుకుతున్నారు ఇండస్ట్రీలో. ఈ రకరకాల సమస్యలు అనేవి కరెక్ట్ కాదు. ఇప్పుడు విధాన నిర్ణయం జరుగుతున్న ప్రభుత్వ పరంగా విధాన నిర్ణయం జరిగినప్పుడు మళ్ళీ కోర్టుల ఇన్వాల్వ్మెంట్లు అనేది ఉండకుండా ఉంటే బాగుంటుంది. కానీ ప్రతిదానికి కోర్టుకి ఎక్కడం జరుగుతుంది. ఇప్పుడు ఫైనాన్షియల్ కూడా కోర్టుకి వెళ్ళకుండా ఉంటే పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకుంటే సరిపోతుంది కదా. ఏదో ఛాంబర్లో పెట్టుకుని చేసుకోవడం ఏదో జరుగుతుంది. అట్లా చేయట్లా కోర్టుకి వెళ్ళిపోతున్నారు. ఆఖరి సెన్సార్ విషయంలో కూడా కోర్టుకి వెళ్ళిపోతున్నారు. ప్రతిదీ అంశం కోర్టులకి వెళ్ళాలంటే, కోర్టులో జడ్జీలు చేయాలంటే జడ్జీలు కూడా ఆ నాలెడ్జ్ కూడా ఉండాలిగా. ఆ సినిమా నాలెడ్జి అవన్నీ విచారించాలంటే ఈ పెద్ద పరీక్ష సమయం అయిపోయింది.
అయితే ఇండస్ట్రీలో మనకి విని వినిపించకుండా వినిపించే మాట ఏంటంటే, సినిమా రిలీజ్ అయ్యేంత వరకు లేదా రిలీజ్ అయిన తర్వాత కానీ సినిమా వాళ్ళు ఫాలో అయ్యే రెండు రూల్స్ ఉంటాయట. సినిమా కథ ఒకటి, సినిమాకి ఎంత డబ్బు పెడుతున్నాం అనేది క్లియర్ ఫిగర్. ఈ రెండు అంశాలు ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండొద్దు అనే ఈ టాక్ నడుస్తున్నప్పుడు ఇవి ఎప్పుడైతే ఓపెన్ చేశారో అవే ఆ సినిమా మొత్తాన్ని కూడా మింగేస్తుందని ఆ వార్తలు వినిపిస్తున్నాయి. అంటే కొంతమంది సీనియర్ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు కూడా కొంతమంది జూనియర్లకి ఇదే మాటలు చెప్పారట. మీరు ఎందుకు కథ విషయంలో లేకపోతే డబ్బు విషయంలో లేనిపోని అపోహలు పెట్టడం, దానివల్ల ఇప్పుడు పెద్ద సినిమాలకి ఇబ్బంది అవుతుంది, ప్రస్తుతం నడుస్తున్న ఇబ్బందులు కూడా అవే గురవుతున్నాయని ఒకళ్ళిద్దరు కాదు ఒక టీం లాగా మాట్లాడారట. సో అవి ఏమన్నా సర్దుమణుగుతూ ఉంటాయి.
ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, ఇవాళ ఉన్న టెక్నాలజీలో ఏది దాచినా దాగదండి, అన్నీ బహిరంగంగా తెలిసిపోతూ ఉంటుంది. మీరు షూటింగ్లు జరుగుతున్న సెల్ ఫోన్ కూడా ఎలో చేయరు. ఎలో చేయకపోయినా రావాల్సిన విషయాలన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి.
ఏది దాగదు. నిర్మాత ఎంత ఖర్చు పెట్టాడో కూడా తెలిసిపోద్ది. వాళ్ళు గొప్పలకు పోయి ఎక్కువ చెప్పినా కానీ ఎంత ఖర్చు పెట్టలేదంట అని తెలిసిపోతుంది. ఏది దాగదు ఇవాళ ఉన్న టెక్నాలజీలో. సినిమా టికెట్లు రేట్లు వాళ్ళ ఆన్లైన్లో బుక్ my show వచ్చినప్పుడు మీకు ఏది ఆగుతుందండి, అన్నీ తెలిసిపోతాయి. ఎంత గతంలో అయితే రిప్రజెంటేటివ్లు పెట్టేవాళ్ళు, జెన్యున్గా చెప్తున్నారు, లెక్కలు చెప్తున్నారు లేదా వాళ్ళు డబ్బు రాతపూర్వకమే కాబట్టి చాలా డబ్బు బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అప్పుడంతా రాతపూర్వక బుక్ నిండేది కాదు కానీ గలా పెట్టి
గలబడి ఇంకో దారిలో వెళ్ళిపోతుండేది. అట్లా 5 రోజులు 6 రోజులు వేరు. ఇవాళ అన్నీ ప్రతిదీ అకౌంటబిలిటీ, ప్రతిదీ తెలిసిపోతుంది, కనిపిస్తుంది, మొత్తం తెలిసిపోతుంది.
రూపాయి కూడా ఆన్లైన్లో కనిపిస్తుంది.
మహా అయితే నొక్కితే ఏదో 1% 2% తప్పితే మొత్తం నొక్కే అవకాశం లేదు. కాబట్టి ఏదైనా సరే బయటికి తెలిసిపోద్ది, దాచేస్తే దాగదండి.
రైట్. సో చివరికి ఒక అంశం చెప్పాలంటే, ఈ ఇబ్బందులు దాటాలంటే ఒక లైన్లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
అంటే ప్రతిదీ కోర్టుల దాకా వెళ్ళేదాకా కాకుండా ఇండస్ట్రీ ఛాంబర్ ద్వారానో పెద్ద మనుషుల ద్వారానో అట్లా పరిష్కరించుకోవడం బెటర్ అండి. ఏ సమస్య వచ్చినా కానీ
ఇప్పుడు ముయ్యాల్సినప్పుడు ముయ్యాలి, తెరవాల్సినప్పుడు తెరవాలి.
తెరవాలి. అది ఏముందని పలుకుబడి ఉన్న వాళ్ళు ఏమో డైరెక్ట్గా సీఎం దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మరి సినిమాటోగ్రఫీ మంత్రి ఉన్నప్పుడు అతను మంత్రి ద్వారా ఆ మంత్రిని సంప్రదించి వెళ్తే అట్లా ఉంటుంది. అది కూడా మరి రాజకీయపరమైన అస్థిరత్వానికి దారితీస్తుంది.
ప్రోటోకాల్ కూడా వెళ్ళాల్సిన దారి కూడా అదే.
ప్రోటోకాల్ కూడా అదేమవుతుంది, రాజకీయపరమైన విభేదాలకు దారితీస్తుంది చాలా వరకు. ఇట్లా నేను జరగకుండా ఉంటే బెటర్, ప్రాపర్ వేలో జరిగితే బాగుంటుందండి.
Right. Thank you sir, thank you so much. Thank you viewers, bye.